ఆర్థికపరమైన సమస్యలున్నప్పటికీ ప్రజల సంక్షేమాన్ని విస్మరించబోమని, ఇచ్చిన హామీల మేరకు పథకాలు అమలు చేస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. బుధవారం తిమ్మాపూర్ మండలం అల్గునూరు గ్రామంలో 86 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్తో కలిసి ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి మాట్లాడారు.
ఇళ్ల స్థలం ఉంటే తప్పకుండా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం. మరి అదేవిధంగా మాట ఇచ్చిన విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సరం గత దసరా నాడు మనం ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని మనం ప్రారంభించినాం. అన్ని గ్రామాల్లో కూడా ఇవ్వడం జరిగింది. అలుగునూరు తర్వాత సదాశివపల్లి ఇవి కూడా మున్సిపల్ పరిధిలో ఉన్నాయి కాబట్టి కార్పొరేషన్ పరిధిలో అది కొంత ఆలస్యం జరిగింది. మరి ఇప్పుడు ఈ రోజు ఈ గ్రామానికి దాదాపుగా 86 ఇళ్లు మంజూరైనాయి. ఆ 86 పత్రాలను కూడా ఈరోజు ఇవ్వడానికి ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండే పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం పేదల కోసం పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు తప్పకుండా ఏ పథకం తీసుకున్నా పేద ప్రజలను ఉద్దేశించి తీసుకున్నదే. 200 యూనిట్ల విద్యుత్తు తీసుకున్నా, 500 రూపాయల సబ్సిడీ సిలిండర్ తీసుకున్నా, నిన్నగాక మొన్న ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం తీసుకున్నా, ఇందులో కూడా ఉచిత బస్సు ప్రయాణమే కానీ ఆరోగ్యశ్రీ ద్వారా 10 లక్షల రూపాయలు మరి ఎల్ఓసీలు ఎన్నో ఇప్పించిన మనం. ఈ రోజు మరి అభివృద్ధి కార్యక్రమాలు సాధించాలంటే ఆర్థికంగా రాష్ట్రం చితికిపోయి అప్పుల పాలై 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులకు మిత్తిలో వడ్డీలు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి. అయినా సంక్షేమాన్ని మనం విడవకుండా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి అభివృద్ధిని కూడా ముందు వరుసలో ఉంచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందునుంచే ఈరోజు ఇందిరమ్మ ఇళ్లను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ అలుగునూరు గ్రామం లోపల ఈ రోజు మనం ప్రారంభిస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా త్వరలోనే లబ్ధిదారులు ముగ్గు పోసి 3 నెలల్లో అది నిర్మించాలని కోరుకుంటా ఉన్నాం. 5 లక్షల రూపాయలు సరిపోతాయి. వీటన్నిటి కూడా మోడల్ హౌజులు కట్టాము. దేనికి ఎంత అవుతుంది అనేది మన వార్డ్ ఆఫీస్ లో దాని వివరాలు అన్ని ఉన్నాయి. కాబట్టి లబ్ధిదారులు తీసుకొని పెట్టెలు పెట్టేద్దాం ఈ ప్రొసీడింగ్ కాపీ అంటే 3 వారాల్లో ప్రారంభించకపోతే అది పని చేయదు. లేకపోతే వచ్చే సంవత్సరం కట్టుకుంటామంటే అసలు పని చేయదు. కాబట్టి దయచేసి ఎవరైతే ప్రొసీడింగ్ కాపీ తీసుకుంటారో ఇమ్మీడియట్ గా ప్రారంభించాలి. మీరు బేస్మెంట్ లెవెల్ వేస్తే 1,00,000 రూపాయలు మీకు సోమవారం నాడు పడతాయి.
అది ఫోటో తీసుకుంటారు, క్యాప్చర్ చేసుకొని అప్లోడ్ కాగానే మీ అకౌంట్ లో 1,00,000 రూపాయలు వస్తాయి. డబ్బులు ప్రతి సోమవారం వస్తాయి. మీరు ఇటుకలు పెట్టంగానే, కాలమ్స్ రేజ్ చేయంగానే, స్లాబ్ వేయంగానే తప్పకుండా ఏదైతే రేటు ఉన్నదో 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు, మళ్ళీ స్లాబ్ ఆ విధంగా వస్తున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇప్పటికే చాలా మందికి వచ్చింది. మనం ఈ మండలం లోపల ఏదైతే కొత్తపల్లి గ్రామాన్ని మోడల్గా తీసుకొని చాలా ఇల్లు ఇచ్చినాం. అక్కడ ప్రారంభమై 21 ఇళ్లకు ఆల్మోస్ట్ డబ్బులు కూడా వచ్చేసినాయి. కాబట్టి మీరు త్వరగా కట్టుకోవాలని నిరుపేదలైన వాళ్ళకు L1 list లో భూమి ఉండి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినాము. ఎవరికైతే భూమి లేదో రేపో మాపో మన దగ్గర అల్గునూరు గ్రామంలో భూమి లేని వాళ్ళందరికీ కూడా ఈ 2-3 రోజులు ఈ వారం లోపల పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం. ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ సెకండ్ లిస్ట్ లో ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తాం. కాబట్టి ఎవరు కూడా నిరాశ పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈ